ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బరువు స్పీడ్గా హెల్దీగా తగ్గాలన్నా, కొవ్వుని ఫాస్ట్గా హెల్దీగా కరిగించుకోవాలన్నా న్యాచురల్ రెమెడీస్ చాలా చక్కగా ఉంటాయి. మీరు కొద్దిగా మనసుని కంట్రోల్గా పెట్టుకుని ఇప్పుడు మనం చెప్పబోయే విధంగా కనుక డైట్ ప్లాన్ని కనుక చేయగలిగితే చాలా హెల్దీగా నెలకి నాలుగైదు కేజీలు ఇంట్లో ప్రతి మంత్ తగ్గించుకోవచ్చు. మరి అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని హెల్దీ Weight loss ప్రోగ్రామ్ అరవై రోజుల పాటు మీరు బెస్ట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ టెక్నిక్లో ఎలా ఆచరిస్తే బాగుంటుందని నేను చెప్తాను. ఇది ఇది మెయిన్గా వెయిట్ రిడక్షన్ కంటే కూడా ఫ్యాట్ లాస్ని ఎక్కువ చేస్తుంది. మీలో పేరుకున్న కొవ్వు ప్రధానంగా చాలామందిలో విజరల్ Fat అంటారు. అవయవాలపైన కొవ్వు పేరుకుని ఉంటుంది, ప్రేగులపైన, లివర్ పైన, అట్లాగే గుండె పైన, ఇట్లా చాలా భాగాల్లో కొవ్వు లోపల పేరుకున్న అవయవాల పనితీరుకు ఆటంకం కలిగిస్తుంది. ఈ కొవ్వు ప్రాణాంతకం. అదే చర్మం కింద కొవ్వు ఉండే కొవ్వు అంత నష్టం కలిగించదు వెంటనే. కానీ అవయవాలపైన పేరుకున్న విజరల్ Fat తగ్గటానికి, స్టోర్డ్ Fat బాగా సంవత్సరాల తరబడి నిల్వన్న వైట్ Fat తగ్గటానికి ఇప్పుడు నేను చెప్పే బెస్ట్ డైట్ ప్లాన్ని సిక్స్టీ డేస్ పాటు మీరు కనుక ఫాలో అవ్వగలిగితే చాలా మంచి రిజల్ట్ని మీరు పొందగలుగుతారు. అంటే దీన్ని ఎలా ఫాలో అవ్వాలి? చాలామందికి వ్యాయామాలు చేయటానికి కూడా సమయం లేదని బద్దకిస్తూ ఉంటారు. మరి అట్లా ఆహార నియమాలు పాటిస్తూ ఫ్యాట్ లాస్ని, Weight loss ని ఈ రెండింటిని బాగా స్పీడ్గా మీరు సాధించాలి అంటే ఎట్లా ఉండాలి డైట్ ప్లాన్? ఈ డైట్ ప్లాన్లో ఒక్కసారే ఉడికిన ఆహారం తింటాం, ఇక నమిలేదంతా ఒక్కసారే రోజుకి, ఇక రెండు జ్యూసులు త్రాగుతాం. వన్ మీల్ టూ జ్యూసెస్తోనే మీ fat loss, Weight loss స్పీడ్గా హెల్దీగా జరిగేటట్టు అరవై రోజుల ప్లాన్. ఏ టైంకి ఎట్లాంటి జ్యూసెస్ తాగాలి, ఏ టైంకి మీరు భోజనం చేయొచ్చు, ఇదంతా నేను వివరిస్తాను. మీరు ఉదయం పూట నిద్ర లేచిన తర్వాత ఇక నాలుగు గీకండి, బ్రష్ చేయకండి. నీళ్లు లీటర్ పావు లీటర్న్నర త్రాగేసి చక్కగా మోషన్ అవ్వటం కోసం మంచిగా ప్రయత్నం చేయండి. ఫ్రీగా మోషన్ అయిపోతుంది. మీరు గంట గంటన్నర రెండు గంటల సేపు వర్కౌట్స్, వ్యాయామాలు, ఆసనాలు, ఎక్సర్సైజులు ఇష్టం అన్నీ ఏది చేయగలిగితే చేసుకోండి. మళ్ళీ నైన్ థర్టీ టెన్కి ఆఫీస్కి వెళ్ళిపోయే ముందు లేకపోతే నైన్కో ఆ సమయంలో మంచినీళ్ళు రెండోసారి లీటర్ పావు లీటర్న్నర తాగేసి మళ్ళా మోషన్ అవ్వటానికి ప్రయత్నం చేయండి. ఆ టైంలో ఈలోపు తేనె నీళ్ళు కూడా త్రాగొద్దు, వెజిటబుల్ జ్యూస్ కూడా త్రాగొద్దు, కేవలం నీళ్ల మీదే ఉండాలి. ఇక ఆఫీస్కి వెళ్ళిపోతారు కానీ ఏమీ జ్యూస్ తాగొద్దు, ఏమీ తినకుండా అట్లా వెళ్ళిపోండి.
మీరు కావాలంటే ఆఫీసులకి వెళ్ళేవారైతే పట్టుకు వెళ్ళండి ఎయిర్ టైట్ బాటిల్లో ఒక జ్యూస్. ఇంట్లో ఉండేవారైతే పదకొండున్నర పన్నెండింటికి అప్పుడు జ్యూస్ తాగాలి. అప్పటి వరకు ఒట్టి నీళ్ళ మీదే ఉంటారు. అవసరమైతే పదకొండింటికి ఇంకో గ్లాసు రెండు గ్లాసులు వాటర్ తాగండి. ఇట్లా మూడు మూడున్నర లీటర్ల వాటర్ మీదే మార్నింగ్ టైం అంతా మీరు ఉంటారు. మినిమం త్రీ లీటర్స్ తాగండి, maximum three and half litres. ఇలా మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు గంటల వరకు ఓన్లీ వాటర్ మీద ఉన్నప్పుడు Fat loss బాగా ఎక్కువ ఎందుకు జరుగుతుందంటే, దీనిపైన ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏమిటంటే, మనం ఎప్పుడైతే తిన్న ఆహారం రాత్రిపూట శరీరానికి ఎనర్జీని ఇవ్వటం అయిపోతుందో ఆ సమయం నుంచి, అంటే మిడ్ నైట్ నుంచి మీ శరీర పోషణ కావాల్సిన గ్లూకోజ్ బ్లడ్లో రిజర్వ్లో లేదు కాబట్టి బాడీలో ఉన్న స్టోర్డ్ ఫ్యాట్ కరిగించి బాడీ గ్లూకోజ్గా కన్వర్ట్ చేసి అందిస్తూ ఉంటుందన్నమాట. మెయిన్గా నిలవున్న కొవ్వంతా కూడా రాత్రి వేళ నుంచి మనకి కరుగుతూ రక్తం లోపల గ్లూకోజ్గా మారి ఎనర్జీకి ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకని చక్క మిడ్ నైట్ నుంచి మీ లోపల కొవ్వు కరుగుతూ మార్నింగ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు నాన్ స్టాప్గా ఫ్యాట్ బర్నింగ్ జరుగుతూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ బ్లడ్లో ఉండాల్సిన గ్లూకోజ్ స్థాయిలు ఎప్పుడు పనిచేసుకోవటానికి అవసరం కాబట్టి అవి నిలవన్న కొవ్వు నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి Weight అంతా కూడా ఫ్యాట్ కరిగే మీకు తగ్గుతూ ఉంటుందన్నమాట. అందుకని ఫ్యాట్ లాస్కి ఈ టెక్నిక్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది ఒక రకమైన బెనిఫిట్ అయితే, రెండవది మీ శరీరం లోపల రిపేరు క్లీనింగ్ యాక్టివ్గా జరుగుతూ ఉంటుంది. ఫ్యాట్ సెల్స్లో ఉన్న ఫ్యాట్ వల్ల ఇన్ఫ్లమేషన్ వచ్చేసి రకరకాలుగా మరి హై టైప్ టూ డయాబెటీస్ రావటానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవటానికి అనేక రకాల కారణాలు అవుతున్నాయి కదా, అలాంటివన్నీ తగ్గిపోతాయి. అందుకని కొవ్వు కణాల్లో ఇన్ఫ్లమేషన్ రాదు, బాడీలో సెల్స్ అన్ని రిపేరు క్లీనింగ్ చేసుకుని ఇంటర్నల్గా మీ లోపల హెల్దీగా లివర్ కూడా ఫ్యాట్ కరిగిపోయి హెల్దీగా అవుతూ ఉంటుందన్నమాట. అందుకని కేవలం పదకొండు పదకొండున్నర పన్నెండింటి వరకు ఒట్టి నీళ్ల మీద ఉండి పదకొండున్నర పన్నెండింటికి ఒక glass fruit juice or vegetable juice ఏదైనా మీరు త్రాగండి. ఒక three hundred fifty M L maximum four hundred M L సరిపోతుంది. అలా జ్యూస్, ఆ జ్యూస్లో ఎండు ఖర్జూరం పొడి కుదిరితే వేసుకోండి, తేనె వేసుకోండి, చక్కగా త్రాగండి. పది నిమిషాలు పావు గంట సేపు కొద్ది కొద్దిగా పదకొండున్నర పన్నెండు గంటల సమయాల్లో జ్యూస్ తాగండి. ఇంట్లో ఉన్న వారు పట్టుకెళ్ళి అక్కడ జ్యూస్ తాగండి, లేకపోతే ఆఫీసులో తెప్పించుకుని తేనె ఖర్జూరం పొడి కూడా పట్టుకెళ్ళి అక్కడ కలుపుకు త్రాగండి. ఈలోపు ఒట్టి నీళ్ల మీద ఉంటారు. ఇక మనసులో తినము అనుకుంటే మీకు ఆకలి వేయదు. ఏదన్నా స్టార్ట్ చేస్తే ఆకలి వేస్తుంది. ఇప్పుడు జ్యూస్ తాగాం కాబట్టి మళ్ళీ ఆకలి మొదలవుతుంది. పొద్దునుంచి ఏమి తాకలేకుండా ఒట్టి నీళ్ళ మీద ఉన్నాం కాబట్టి మీకు ఆకలి వేయదు. ఇక జ్యూస్ ఒకటి అయిపోయింది మార్నింగ్. ఒంటి గంట ఒకటిన్నర గంటలకి మ్యాక్సిమం రెండు లోపు ఆఫీసుల్లోన ఇంట్లో ఉన్నా మీరు Weight బాగా తగ్గాలంటే రెండు పుల్కాలు పెట్టుకోండి.
రెండు కర్రీస్ పెట్టుకోండి. కర్రీస్లో ఒకటి ఆకుకూర కంపల్సరీ ఉండాలి. అందులో కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇట్లాంటి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పప్పు వేసి ఆకుకూర వేసి ఒక కూర వండుకోండి. ఈ వెజిటబుల్ కర్రీస్లో మెయిన్గా ఏ కర్రీ వండినా కానీ అందులో రాజ్మా గింజలు కంపల్సరీ నానబెట్టి ఉడకబెట్టి కుక్కర్లు ఇట్లాంటివి వేయండి. కొన్ని సోయా చిక్కుడు గింజలు, అవి కొన్ని ఇవి కొన్ని. అట్లాగే కొంత మీల్ మేకర్, ఎందుకంటే ప్రోటీన్ డెఫిషియన్సీ రాకూడదు మనకి ఇక్కడ, హార్మోన్ డిస్టర్బెన్స్ రాకుండా. ఇలాంటివి ఎక్కువగా ఈ మూడింటిని ఎక్కువగా ఏ కూర వండుకుని అందులో వేస్తూ ఉండండి. వెజిటబుల్ కర్రీలో sixty percent sixty five percent vegetables ఉంటే ఈ thirty five percent forty percent ఈ రాజ్మా గింజలు, సోయా చిక్కుడు గింజలు ప్లస్ మీల్ మేకర్లు ఇట్లాంటివి కలిపేసి కూర వండుకోవాలి. ఏ వెజిటబుల్ కర్రీ అయినా ఇవి వేస్తుండండి. ఇలాంటి కర్రీస్ పెట్టుకుని రెండు కర్రీస్ బాగా ముప్పావు కేజీ వరకు తినేసేసి రెండు పుల్కాలతో కప్పు పెరుగు వాడుకోండి. రైస్ అస్సలు తినకండి. ఇది high protein, high fibre, low carb diet అనమాట. ఈ పుల్కాలు కూడా మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు చేసుకోండి, ఇది చాలా మంచిది. ఇలా లంచ్ మీరు ఒకటిన్నర రెండు మధ్యలో గట్టిగా తినేసేయండి. మళ్ళాక తినేది లేదు, ఇదే ఆఖరిని గట్టిగా తినండి. ఇక భోజనం చేసిన రెండు గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ అట్లా సాయంకాలం వరకు ఆరున్నర వరకు నీళ్ళని తాగుతూ ఉండండి. ఇట్లా three to four glasses water తాగండి. ఇక నైట్ నీళ్లు తాగం, ఇక్కడతో ఆఖరిక. Evening six thirty to seven లోపు ఒక గ్లాసు కమలా జ్యూస్ కానీ బత్తాయి జ్యూస్ కానీ three hundred fifty M L four M L three hundred fifty M L four hundred M L juice తాగేసేసేయండి. కొంతమంది మగవారికి ఏదైనా అవకాశం ఉంటే దానిమ్మ జ్యూస్ తాగండి, వాళ్ళకి టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ పెరగటానికి, అట్లాగే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సమస్యలు ఉంటే తగ్గటానికి కూడా దానిమ్మ జ్యూస్ హెల్ప్ చేస్తుంది. నిద్ర బాగా రావట్లేదు అనుకున్న వారు కమలా జ్యూస్ తాగండి, ఈ సీజన్లో దొరికితే. ఆ జ్యూస్లో ఖర్జూరం పొడి వేసుకోండి, తేనె వేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కొద్ది కొద్దిగా జ్యూస్ అట్లా చప్పరిస్తూ త్రాగండి. సెవెన్కి జ్యూస్ తాగేసేస్తే ఇదే ఆఖరిక. నైట్ పడుకునే ముందు ఇంకేమి తీసుకోకూడదు. ఇక మీరు తినము అనుకుంటే చాలు, మీకు ఆకలి అవ్వదు, ఇక్కడే లాక్ అయిపోతుంది. కాబట్టి ఆ జ్యూస్ అట్లా తాగేసేసి ఇక నైట్ ఏం ఆహారం తీసుకోకుండా పడుకోండి. ఈవినింగ్ తీసుకున్న జ్యూస్ సెవెన్ కల్లా తీసుకున్నది నైట్ నైన్ థర్టీ టెన్ కల్లా దాని ఎనర్జీ అయిపోతుంది. నైట్ టెన్ నుంచి రేపు మార్నింగ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు మీ లోపల కొవ్వు కరుగుతూనే ఉంటుంది. అందుకని Weight loss, fat loss బాగా స్పీడ్గా తగ్గటానికి మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, దగ్గర దగ్గర సెవెన్ అవర్స్లోనే సిక్స్ అవర్స్లోనే మనం ముగించేసాం ఆహారం. దగ్గర దగ్గర సెవెంటీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ మనకు ఆహారం తినకుండా ఆపేస్తున్నాం. దీనివల్ల మీ ఇంటర్నల్ హెల్త్ ఎంత ఇంప్రూవ్ అవుతుందో. అందుకని one meal with two juices sixty days పాటు కనుక మీరు ఇది కనుక ఫాలో అవ్వగలిగారంటే నెలలో ఒక నాలుగైదు కేజీలు ఆరు కేజీలు కూడా తగ్గిపోతారు, వ్యాయామాలు తక్కువ చేసినా చేయకపోయినా కానీ. అంటే హెల్దీగా Weight తగ్గడానికి చాలా మంచిది. తర్వాత కావాలంటే అరవై రోజులు ఫాలో అయ్యాక కావాలంటే కొంచెం ఒక టైంలో కొద్దిగా స్ప్రౌట్స్ ఇట్లాంటివి యాడ్ చేసుకుంటే మార్నింగ్ టైం ఏదైనా మంచిది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎప్పుడు మనం చెప్పుకునే విధంగా అప్పుడు ఫాలో అవ్వచ్చు. రిజల్ట్ స్పీడ్గా ఉండటం కోసం అరవై రోజులను ఇట్లా చేసి చూడండి. మంచి ఫలితాన్ని ఊబకాయం, భారీ ఊబకాయంతో బాధపడేవారు పొందటానికి అవకాశం ఉంటుందని. మంచిగా ఇంచు లాస్ అవుతుంది, Fat loss అవటం వల్ల షేప్ కూడా చాలా బాగా మారుతుంది. ఇంటర్నల్ ఇమ్యూనిటీ చాలా బూస్ట్ అవుతుంది జ్యూసెస్ వల్ల, హై ప్రోటీన్ డైట్ వల్ల, లో కార్బ్ డైట్ వల్ల. గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి రిపేరు క్లీనింగ్ బాగా జరిగి మీ బాడీ అంతా ఆరోగ్యకరంగా మంచి ఇమ్యూనిటీతో బూస్ట్ అవుతుంది. మరి ఇట్లాంటి మంచి పద్ధతుల ద్వారా ఆరోగ్యకరంగా బరువు కొవ్వును కరిగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.